కానీ బట్ ఇక్కడ మరి మీరు అన్నట్టుగా ఇప్పుడు సినిమా సినిమాకి ఇప్పుడు గుర్రం పాపిరెడ్డి రిలీజ్ అయ్యి దానికి సక్సెస్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి కనిపిస్తున్నాయి ఎందుకంటే ఆ పేస్ ఆఫ్ ఫిల్మ్ దానిలో ఉండే ఆ ప్రాబ్లమ్ సమ్ డెడ్ బాడీ గుర్రం పాపిరెడ్డి ఎవరు మన ఇంటర్వ్యూ వచ్చేసరికి సినిమా రిలీజ్ అయిపోతుంది అది వేరే విషయం మీరు చెప్పనక్కలేదు కానీ బట్ అదొకటి క్యూరియస్ గా ఉంది డెడ్ బాడీస్ మధ్యలో జరిగే ఇదంతా కూడా సో దానికి అవకాశాలు కనిపిస్తున్నాయి మరి ఇప్పుడు వాళ్ళు మామూలుగా రెగ్యులర్ సినిమాల్లోని లైక్ ఇన్ హనుమాన్ మీ మార్కెట్ ను లేకపోతే మీ క్రేజ్ ను మీకుండే ఆ ఇమేజ్ ఇప్పటి వరకు చిన్న ఇమేజ్ వచ్చింది కదా మీకు ఫరి అబ్దుల్లా జాతి రత్నాలు సినిమాల మీద సినిమాలు వచ్చాయి అనుకోండి అవాయిడ్ చేస్తారా అంటే దానిలో చూస్ చేసుకుని చూస్ చేసుకుని ఇప్పుడు క్యారెక్టర్ ఫుల్గా ఉండాలండి కొంచెం ఫుల్ కాదు సార్ ఇప్పుడు తరుణ్ భాస్కర్ తో గాయపడ్డ సినిమాలో ఒక క్యారెక్టర్ చేశాను అందులో స్టార్టింగ్ లో ఉంటాను మధ్యలో ఉంటాను ఎండ్లో ఉంటాను ఫుల్ లేదు కానీ ఆ మూవీ వైబ్ నాకు ఎంత నచ్చిందంటే ఆ కాన్సెప్ట్ నా మైండ్ బ్లో చేసింది ఎందుకు ఐ డోంట్ నో ఇట్ ఈస్ సో స్టూపిడ్లీ స్మార్ట్ ఇంటెలిజెంట్ ఫనీ సిమిలర్ టు వట్ ద కైండ్ ఆఫ్ జోనర్ దట్ ద టైమ్ డూ ఇంగ్ లిటరలీ రైట్ నా ఆల్సో కానీ చాలా చిన్న రోల్ అందులో కూడా బట్ ఒక పాట ఉంది తరుణ్ భాస్కర్తో ఉంది తరుణ్ భాస్కర్ ఈజ్ అన్ అద హ్యూమన్ బీయింగ్ అనిపిస్తుంది నాకు సో ఇట్ సో డిపెండ్స్ ఫ్రమ్ ప్రాజెక్ట్ టు ప్రాజెక్ట్ అండి లైక్ ఐ హ్యాడ్ మేబీ సే టెన్ డేస్ ఆఫ్ షూట్ ఫర్ గాయపడ్డ సినిమా ఎనీథింగ్ బట్ ఐ ఎంజాయిడ్ ఈ అండ్ ఎవ్రీ డే ఈచ్ అండ్ ఎవ్రీ డైలాగ్ ఐ ఎంజాయిడ్ ఈచ్ అండ్ ఎవ్రీ ఇంటరాక్షన్ విత్ తరుత్ కశ్యప్ ద డైరెక్టర్ ఇట్స్ సో హోల్సమ్ సో హౌ ద ప్రాజెక్ట్ మేక్స్ మీ ఫీల్స్ మోర్ ఇంపార్టెంట్ అంటే రెండు రోజులు లొకేషన్ లో ఇబ్బందిగా ఉండి చికాగో ఉండి అసలు సెట్ అవ్వలేదంటే వదిలేస్తారా ఏంటి మీరు

రేపు సక్సెస్ అయిన తర్వాత ఇంకా స్టిల్ అప్పటికి కూడా మీకు డిమాండ్ వచ్చిన తర్వాత సపోజింగ్ దట్ ఈ సినిమా పెద్ద హిట్ అయ్యి మీకు డిమాండ్ క్రియేట్ అయ్యి క్యారెక్టర్లు ఆఫర్స్ వచ్చిన తర్వాత స్టిల్ మీరు మంచి క్యారెక్టర్కే స్టిక్ అయి ఉంటారా లేతేనేషన్ డిమాండింగ్ ఇంత ఇస్తే అన్నట్టుగా ఉంటుందండి నాకు ఒక ఫ్రెండ్ ఉండేది కాలేజ్లో Uh, once he told me that if there is a project yes yeah he okay once he told me that uh, if you if you are unsure about a project and uh, you don't excitement uh, uh, you ask for the remuneration that you think you deserve and if they are giving it you should do it I think that's a solid uh, balance and ఐ థింక్ దట్స్ రియల్లి స్మార్ట్ అదే జాబ్ సాట్స్ ఫెక్షన్ అయినా ఉండాలి జేబు శాట్స్యా అంతే జాబ్ లేకపోతే జేబు అంతే అండి అది చాలా స్మార్ట్ మీ ప్యా మీ ప్యాంట్లు అన్నింటికీ జేబులు ఉంటాయా చూసుకుంటున్నారా అండి లేడీస్ ప్యాంట్స్ కి జేబులు ఉండవు మీరు పాకెట్ ప్యాంట్లు వేసుకోవాలి మరి అప్పుడు అవును అంటే అప్పుడు మనం మళ్ళీ అది కూడా అలాంటి ఇమేజ్ కూడా రాకూడదు కదా ఫరియాకి మనం క్యారెక్టర్ అలా ఉన్న కొంచెం రెమ్యునేషన్ బాగా ఇస్తే చేసేస్తుంది అన్న ఇమేజ్ కూడా రాకూడదు కదా ఎందుకంటే డబ్బులు ఎవరికి ఇష్టం లేదు అంటే ఇప్పుడు థియేటర్ లో లేదు కాబట్టి చెప్తున్నాను డబ్బులు వస్తున్నాయి అంటే రావాలి కదా ఇట్స్ ప్రొఫెషన్ అఫ్ కోర్స్ ఇట్స్ నాట్ లైక్ ఏదైనా చేస్తుంది లైక్ ఇఫ్ ఇట్స్ రియల్లీ బ్యాడ్ క్యారెక్టర్ వల్గర్ క్యారెక్టర్ వల్గర్ కూడా ఉండొచ్చు లేకపోతే వాట్ ఎవర్ ఇట్ ఇస్ నాట్ వెల్ రిటన్ ఆ నాట్ వెల్ రిటన్ ఆ మూవీ వైబ్ ఏదో సెట్ అవ్వట్లేదు అంటే నేను చేయను నేను ఎంత ఇచ్చినా కూడా నేను చేయను ఓకే అండ్ దట్ హస్ హ్యాపెన్డ్ బిఫోర్ ఐ హావ్ సమ్ గుడ్ అమౌంట్స్ ఫర్ ప్రాజెక్ట్స్ దట్ ఐ వాస్ ఆల్మోస్ట్ అబౌట్ టు డు జాతరత్నల్ తర్వాత మీకు బాగా లౌక్యం వచ్చేసింది సినిమా ఇండస్ట్రీ లౌక్యం బాగా వచ్చింది అంటున్నాను అంటే ఏది చెప్పాలి ఏది చెప్పకూడదు మినిమం కదా ఉండాలి కదా అంత సెన్స్ లేకపోతే ప్రాజెక్ట్స్ రావు మీరు బాగా డెవలప్ అయ్యారు సో అలాంటివి వచ్చినాయి బట్ గట్ ఫీలింగ్ ఏదో చెప్తుంది మీకు ఆ గట్ ఫీలింగ్ తో నేను చాలా కనెక్టెడ్ గా ఉంటానండి కుడుతుంది అది చెయ్యొద్దు అంటే చెయ్యొద్దు అది వింటాను అంటే మీరంతా మీ ఇండిపెండెన్స్ మీ మదర్ వెనకాల ఉండి షేర్ చేసుకోవడం డిస్కషన్ డిస్కషన్ ఎస్ కానీ ఫైనల్ డిసిషన్ నాదే అండ్ ఐఎమ్ వెరీ ప్రౌడ్ ఆఫ్ దట్ యాక్చువల్లీ మెయిన్ డెసిషన్ ఫైనల్ కాల్ మీదే అంటే మీకున్న ఉన్న ఆ కాంప్రహెన్షన్ అండర్‌స్టాండింగ్ చాలా చాలా మీరు డిసైడ్ చేయ చేసుకో చేసుకోగలుగుతారా yes but i బట్ అర్మన్ చేసుకోలే అవును కానీ మేబీ ప్రశాంత్ వర్మ హాస్ సంథింగ్ బిగ్ ఫర్ మీ దట్స్ గుడ్ ఆప్టిమిస్టిక్ గా అన్నది తప్ప కాదు కదా అయ్యో దాని వల్లే ఇప్పుడు ఇంకా క్లారిటీగా వస్తుంది క్లారిటీ వచ్చింది ప్రతి దానికి ఎలాగ మీకు హనుమాన్ గుర్తొస్తాడు కాబట్టి హనుమాన్ ఆయన గైడ్ చేస్తుంటాన్ హనుమాన్ సినిమా చూడు నా సినిమా వదిలేసావు నువ్వు సారీ హనుమాన్ అనుకోకండి మీరు హిందీ అమ్మాయి హిందీ అమ్మాయి అంటే హైదరాబాద్ హైదరాబాద్ తెలుగు ఇంకా పూర్తిగా చాలా కష్టపడుతున్నారు తెలుగు మాట్లాడడానికి చెమట్లు పోస్తున్నాయి రైట్ ఇప్పుడు ఇంకా బెటర్ సార్ మీరు ప్రీ రిలీజ్ జాతీయ రత్నాలు ప్రీ రిలీజ్ చూస్తే అసలు యువర్ లాంగ్వేజ్ అప్పుడు సౌత్ ఇండి స్టేజ్ మీద నిలబడి అంతే ఆనందంగా

అటువంటి హింట్స్ గాని ఏమైనా దొరుకుతున్నాయా అందయ్యా ఎలర్ట్ సెవెన్ వచ్చాయా కోరిక లాంటివి ఉన్నాయి ఒక వెబ్ సిరీస్ చేశాను కూడా ద జంగాబూర్ కర్స్ కర్స్ సోనీ లివ్ వాళ్ళకి చాలా చాలా ఎంజాయ్ చేశాను వెరీ వెరీ డిఫికల్ట్ వెరీ ఎగ్జాస్టింగ్ ప్రాజెక్ట్ త్రీ మంత్స్ కంటిన్యూస్ గా ఒరిస్సాలో మేము ఉండేది సో ఇట్ జస్ట్ వాజ్ Uh, it took me time to come back to normalcy, normalcy. yeah it was very to intense. get out of that character yeah very intense but i really enjoyed it to the core like every day was so exciting I, uh, and um, sometimes i'm hanging from a building rope so but so every day was very exciting very very i enjoyed it a lot Kani nakoka నా ఏంటంటే నా రూట్స్ ఎక్కడ ఉన్నాయి అక్కడ కొంచెం స్ట్రాంగ్ గా ఫౌండేషన్ బిల్డ్ చేస్తే వేరే వాళ్ళు వాళ్ళే కాల్ చేస్తారు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ డౌన్లోడ్ ఫ్రీగా ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan kunne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851